అన్ని గొడ్డు గొర్రెలు ఇవన్నీ. ఎంత చెప్తారు ఒకటే?
ఒకటి పద్నాలుగున్నర చెప్తున్నావా?
పద్నాలుగున్నర. గొడ్డువే కదా?
గుడ్డువే.
అవన్నీ గొడ్డు గొర్రెలు ఆ.
గుంటూరువి గొర్రెలు ఇవి. గుంటూరు కాడ నుంచి వేసుకొస్తున్నాము.
అయ్యా ఇవి గొర్రెలు అవా ఏ కొమ్ములు వచ్చింటా
గోలో కొమ్ములు వచ్చింది పొట్లు మాదిరి వచ్చింది
ఆ. ఎన్ని నెల్లూరు ఉన్నట్టున్నాయా?
ఆ, నెల్లూరు
ఎంత చెప్తివి మూడు మూడు నలభై నాలుగు మాంసానికి తరమయ్యే గొర్రెలు ఇవన్నీ గొడ్డు గొర్రెలు మాంసానికి తరమవుతాయి
నలభై నాలుగు వేలు చెప్తా ఆ? ఆ, మాంసానికి ఏ పనులు కానీ బాగుంటాయి ఎలుకలు ఎలుకలు తరమవుతాయి.
ఆ. అన్ని గొడ్డు గొర్రెలు
మాది
ఎంత చెప్తివా? ఎంత చెప్తి పదమూడు వేలు ఒకటి.
పదమూడు వేలతో చెప్పిన. పదకొండున్నరతో అడుగుతున్నారు పదకొండు వేలతో అడుగుతున్నాడు అన్ని.
ఒకటా?
ఒకటి పదకొండు వేలతో అడుగు
ఎంత మాట్లాడుకుని దగ్గర ఉన్నప్పుడు ఇచ్చేయాలబ్బా. అన్నీ అడుగుతున్నాడా ఒకటే సార్ నువ్వు ఒకటి అమ్ముకోవాలంటే తలకాయ నొప్పి కదా, అన్నీ ఇచ్చేయకూడదు మళ్ళీ మాట్లాడుకుని ఇంకో ఐదు వందలు వేసుకుని.
అన్నీ అడుగుతున్నాడు అన్ని పదిన్నరతో అడుగుతున్నాడు, పదకొండు వేలు ఎత్తే దిగుదామన్నాడు.
అయ్యా అన్నీ ఆ, తీసుకుంటే ఇచ్చే.